మేలు చేయడానికే మన మీటింగులను పిలుస్తాడు. ఏ సేవకులైనా సరే ఎక్కడికి వెళ్ళినా దేవుని సేవకులు వస్తున్నారంటే కారణం ఏంటంటే వారి సంఘాలను ప్రోత్సహించి బలపరిచి పంపుతున్నాం. 3 గట్టి గింజలు ఎవరితో ఉన్నాయి? ప్రభుతో ఉన్నాయి. దిగిపోవడం అంటే అందరూ దిగుతారులే, ఎక్కే పనిలో ఉన్నారు వీళ్ళు. ఏ పనిలో చెప్పండి? ఎక్కే పనిలో, ఎక్కే పనిలో ఉన్నారు. ఎక్కడికి ఎక్కారు? ఎత్తైన యేసయ్య ఎక్కాడు. పేతురు గారు కొంచెం పెద్ద వయస్కుడు, యేసయ్య అంత కుర్ర వయసులో లేడు, అయినా ఎక్కాడు. స్తోత్రం. గొప్ప సంగతి కదా మోషే, చాలా చాలా గొప్ప సంగతి. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఎక్కాడు. పర్వతములను ఎక్కే అనుభవం బైబిల్లో చాలా చోట్ల వ్రాయబడింది. దావీదు కూడా పర్వతాన్ని ఎక్కమని ప్రభువు చెప్పాడు. అది అక్కడికి వెళ్ళు, ఖాళీ చేయించమన్నాడు. అక్కడికి పోతే యెబూసీలు ఉన్నారు, పరిశుద్ధ పర్వతం మీద శత్రువులు ఉన్నారు. వాళ్ళని ఖాళీ చేయించి శత్రువును ఓడించి దేవమందిరాన్ని కట్టేటట్లుగా చేశాడు. స్తోత్రం. ఎక్కలేని ఎత్తైన కొండ. ఆమేన్. చూసారా? ఎక్కలేని ఎత్తైన కొండకి ఎక్కించయ్యా అన్నారు. ముగ్గురు ఎక్కారంట యేసయ్యతో కూడా. ఏం జరిగిందో చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మా ఏకాంతముగా పోయి వారి ఎదుటంట రూపాంతరము, ఇంగ్లీష్లో ట్రాన్స్ ఫిగరేషన్ అంటారు. ఫిగర్ అంటే తెలుసు కదా, ముఖం కదా. మనోళ్ళు లవ్ అన్న పదము, ఫిగర్ అన్న పదము, ఇవన్నీ చాలా యోగ్యమైనటువంటి మాటలు. వాటిని తీసుకెళ్లి సినిమాలో వేరుగా వాడినందుచేత మీకు దాని అర్థం వేరుగా అనిపించవచ్చు, కానీ వాస్తవంగా శ్రేష్టమైన పదాలవి. స్తోత్రం, ఆమేన్. ట్రాన్స్ ఫిగరేషన్, రూపాంతరము చెందాడంటే యేసయ్య. వాళ్ళు అప్పటి వరకు చూసిన యేసయ్య వేరు, అప్పుడు చూసిన యేసయ్య వేరు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, పరలోకంలో ఎలా ఉంటాం? ప్రిన్సిపల్ గారు చెప్పండి, బైబిల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అమ్మిని గోల నాకంట చెమట ఏంటి ఇదంతా నూనె గారిపోయినట్టు. నా కాళ్ళు ఈ 2-3 నెలలు బాగా ఎండలోనే ఉన్నాం, గంటల తరబడి ఎండలో ఉన్నాం. కాళ్ళు అయితే నల్ల కప్పేసిపోయినాయి. నేను అన్నాను కాళ్ళు నల్ల కప్పేసిపోయినాయి అన్నా. కాళ్ళే కాదు మొహం కూడా కప్పేసిపోయింది. యేసు రక్తమే జయం. ఈ ముఖము పరలోకానికి పోయిన తరువాత మహిమా శరీరముతో ఉన్నప్పుడు ఆయన వెలుగుతో ప్రకాశించబోతుందంట. హల్లెలూయా. ఆ మహిమలో నేను నడచెదను. తీసేస్తామమ్మా పాట. ఆమేన్. నేర్చుకోండి, నేర్చుకోండి. మేమేం పుడతా నేర్చుకురాలేదు. మన సంఘ బిడ్డలకు తెలుసు అసలు ఈ పాట మనకి ఎప్పుడు పాడలా తెలుసా. నాన్న ఎప్పుడు అమ్మ ఎప్పుడు పాడిన గుర్తు నాకు లేదు. మన సంఘంలో ఒక పాడలా. నేను 8వ తరగతిలో ఉన్నప్పుడు ఇష్మాయిల్ అయ్య గారు చనిపోయారు. ఆయన చనిపోయినప్పుడు ఈ పాట పాడారు. ఇంకా ఎప్పుడన్నా బెతేల్ విశ్వాసులు ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు దైవజనులు సుదర్శన్ మోసాయి గారు పాడటం 2-3 సార్లు విన్నా, ఇక అంతే. అప్పటి నుంచి నేను ఈ పాట వచనాలు పాడుకుంటుంటే నాకు వచ్చేసింది. ఒక్కసారి పాడితే మీరు పట్టేయాలి. పట్టేయాలంటే మీరు ఇక్కడ ఉండాలి. స్తోత్రం. ఎక్కడ ఉండకుండా చేపల కూరలో దూరిపోయారనుకో, అక్కడ పిల్లి దూరిందేమో నా బదులు అంటే ఇంకా పాట ఎక్కడొస్తుంది నీకు? పాట రాదు, చాట రాదు. దేవునికి స్తోత్రం. ప్రభు యేసే ప్రకాశించ. పరలోకంలోనంట సూర్యుడు లేడు, సూర్యుడు లేని చంద్రుడు లేని చీకటి రాత్రులు లేనే లేని సూర్యుడు లేని యేసయ్యే పెద్ద బలుపంట. ఆమేన్. ఎట్టా చేసిండో తెలీదు. మనం లైట్లు ఎట్టామంటే మామూలు కాదు. లోపల లైట్ అయితే బయటికి కనపడదు, బయట లైట్ అయితే లోపలికి కనపడదు. లోపల లైట్ వేయమంటే బయట లైట్ వేసావంటే ఏం కనపడుతుంది నాకు అసలు, లోపలది అంటది మా అమ్మగారు. ఆయన ఒక లైట్ వేస్తున్నాడు, సూర్యుడు అనే లైట్ని పెట్టాడు. ఏమండి, లోపలికి వెళ్ళిపోతుంది పగలు. సూర్యకిరణాలు ఎక్కడికి? లోపలికి వెళ్ళిపోతున్నాయి, వెలుగు. స్తోత్రం.